Praise the lord. శనివారము జూలై 20, 2024. ఈరోజు దేవుని వాక్యము: యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికినని షాఫాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాఫానుకు అప్పగించెను. రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 8వ వచనము. ఏమి దొరికింది? రేష్మా కళ్ళు ఒక పురాతన అలంకార టేబుల్ మీద పడ్డాయి. ఆమె ఆ సంకోచం లేకుండా దానిని కొనుగోలు చేసింది. ఆమె సొరుగును తెరిచినప్పుడు ఫోటో వెనుక ఒక బంగారం ఉంగరం మరియు పేరు, స్థలం మరియు తేదీతో కూడిన కొన్ని కుటుంబ ఫోటోలు ఆమె చూచింది. ఉంగరాన్ని పట్టుకుని దానిని దాని యజమానికి తిరిగి ఇవ్వాలనే బలమైన కోరిక ఆమెలో కలిగింది. ఫోటోలో ఉన్న కుటుంబ సభ్యులతో ఒకరిని గుర్తించడానికి జెన్నిఫర్ ఫేస్బుక్ ను ఉపయోగించింది. ఆమె ఉంగరాన్ని తిరిగి ఇచ్చినప్పుడు ఆ ఉంగరం ఆమె కుటుంబంలో తరతరాలుగా సంక్రమించిందని మరియు ఒకప్పుడు పోగొట్టుకున్న ఉంగరాన్ని కనుగొనడం చాలా ఆనందంగా ఉందని యజమాని చెప్పింది. రెండవ రాజుల గ్రంథంలో రాజైన యోషియాచే యెహోవా మందిరమందలి శిథిలమైన స్థలమును బాగుచేయుటకై సూచించబడినందున హిల్కియా యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికినని తన అసాధారణమైన కొనుగోలు గూర్చి చెప్పడం చదువుతాము. రాజు కార్యదర్శి ద్వితీయోపదేశ కాండము గ్రంథాన్ని కనుగొన్నాడు. రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. అతడు తీవ్రంగా చలించిపోయి చాలా బాధపడ్డాడు. యూదాలోని దేవాలయం వలె దేవుడు ఆయన ప్రేరేపించిన లేఖనాలను చదివి విధేయత చూపడం ప్రజలచే నిర్లక్ష్యం చేయబడింది. పశ్చాత్తాపంతో రాజు తన దేశం కోసం సంస్కరణలను ప్రారంభించినప్పుడు దేవాలయాన్ని, విగ్రహాలను మరియు దేవునికి నచ్చని వాటిని తుడిచిపెట్టాడు. నేడు మన బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. అవి దేవుని జ్ఞానం సూచనలను వెల్లడిస్తాయి. ద్వితీయోపదేశ కాండంతో సహా మనం వాటిని చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ మన మనస్సులను మార్చి మన మార్గాలను సంస్కరిస్తాడు. ఈ రోజు లేఖనం యొక్క జీవితాన్ని మార్చే కథలోకి ప్రవేశించి ఒక జీవిత కాలం పాటు అన్వేషించడానికి జ్ఞానాన్ని కనుగొనండి. మీరు వాటిలో క్రమంగా సమయం గడపడం ఎందుకు ప్రాముఖ్యమైనది ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, నేను లేఖనాలను అధ్యయనం చేస్తున్నప్పుడు సమయాన్ని వెచ్చిస్తుండగా నా జీవితంలో నేను మార్చుకోవలసిన విషయాలను చూడడానికి దయచేసి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.